చెన్నైలోని పార్థసారథి దేవాలయం ప్రసిద్ధ వైష్ణవ దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయం చెన్నై నగరం ట్రిపుల్ కేనిలో ఉంటుంది. ఈ ఆలయాన్ని నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటిగా చెబుతారు. ఈ దేవాలయం ఎనిమిదవ శతాబ్దానికి చెందినది. స్థల పురాణం ప్రకారం సుమతి అనే మహారాజుకి ఇచ్చిన మాట ప్రకారం వెంకటేశ్వర స్వామి పార్థసారథిగా ఇక్కడ వెలిశాడు. ఈ పార్థసారథి విగ్రహాన్ని ఆత్రేయ మహర్షి ప్రతిష్ఠించాడని చెబుతారు. ఇంకో కథనం ప్రకారం శ్రీ రామానుజాచార్యులు తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి సంతానం కొరకు స్వామిని వేడుకొనగా రామానుజాచార్యుడు జన్మించాడు. మరి ఒక కథ ప్రకారం పార్థసారథి స్వామిని ధర్మ సంస్థాపనకు విశిష్ట దైవత్వాన్ని ఆవిష్కరించడానికి రామానుజాచార్యులుగా జన్మించాడని చెబుతారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ క్షేత్రాన్ని తిరువల్కెని అని పేరు. ఆంగ్లేయంలో దీన్ని త్రిపుల్ కెని అని వ్యవహరిస్తారు. మూల విరాట పార్థసారథి విగ్రహ విశిష్టత. మహాభారత ఇతిహాస ప్రకారం శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జున రథసారథిగా ఉన్నాడు. కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో అర్జునుడు ఇరువైపులా ఉన్న బంధువులు మరణిస్తారని తలిచి అస్త్రాలను విడిచిపెడుతుంటే శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించి అర్జునుని యుద్ధానికి సిద్ధం చేస్తాడు. కురుక్షేత్రంలో పాల్గొన్న ఆనవాళ్ళను తెలియజేస్తూ ఇక్కడ ఉన్న మూల విరాటుకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. భీష్ముడు విడిచిన అస్త్రాలు, బాణాలు శ్రీకృష్ణుడికి కూడా తగలడం వల్ల స్వామి ముఖంపై కొన్ని మచ్చలు ఉంటాయి. సాధారణానికి భిన్నంగా స్వామికి మీసాలు ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధంలో ఆయుధం పట్టణాన్ని ప్రతిజ్ఞ చేయడం వల్ల ఈ విగ్రహానికి మహావిష్ణు ఆయుధమైన సుదర్శన చక్రం ఉండదు. చేతిలో కేవలం శంఖం మాత్రమే ఉంటుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్న అనుబంధ గుళ్ళు వేదవల్లి గుడి, రంగనాథ స్వామి గుడి, శ్రీరాముని గుడి, వరదరాజస్వామి గుడి, నరసింహస్వామి దేవాలయం, ఆండాలమ్మ గుడి, ఆంజనేయ స్వామి దేవాలయం, ఆళ్వార్ల సన్నిధి, రామానుజాచార్యుల సన్నిధి, భృగుమహర్షి గుడి. తమిళంలో కలువ పువ్వులను అల్లి అంటారు. కలువ పువ్వులు అధికంగా ఉన్న పుష్కరిణి అవడం వల్ల తిరు అల్లికేని అని ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రము మైలాపురంకు సమీపంలో ఉండడం వల్ల మలయి తిరువల్లికేని అని కూడా అంటారు. బృందావరణ క్షేత్రం అని కూడా పేరు ఉంది. తొండమన్ చక్రవర్తి ప్రార్థన చేయడం వల్ల శ్రీనివాసుడు కృష్ణావతారముగా సకుటుంబముగా ఇక్కడ వెలిసినాడు. అందువలన స్వామి వెంకటేశ్వరుని తిరునామముతో వెంకటకృష్ణన్ అను తిరునామం ఏర్పడినది. ఈ దివ్యక్షేత్రమున స్వామి రుక్మిణీదేవితోనూ, సోదరులు బలరాముడు సాత్యకితోనూ, కుమారుడు ప్రద్యుమ్నుడితోనూ, మనవడు అనిరుద్ధుడితోనూ కలిసి సకుటుంబంగా కొలువై ఉన్నాడు. ఇట్టి సన్నివేశమును మరి ఏ చోట చూడలేము. Thanks for watching. Please like and comment. Subscribe please.